ఇరుకు అంటే మనం వెళ్ళే కొద్ది మార్గాలు కనపడదు. హల్లెలూయా. వెళ్ళేటప్పుడు బాగానే ఉంటుంది కానీ వెళ్ళి వెళ్ళి కొద్ది ఇరుకు అయిపోతుంది. హల్లెలూయా. ఇప్పుడు ఒక వ్యాపారం కొనసాగించడం అనుకోండి, ఆ వ్యాపారంలో ఇంకా ఎంత వెళ్ళినా స్థాయికి వెళ్ళలేకపోవడం, ఇంకా ముందుకి కొనసాగలేకపోవడం. హల్లెలూయా. అలాగే ఒక అనారోగ్యం పాలైనప్పుడు దాని నుంచి విడుదల పొందకపోవడం. హల్లెలూయా, హల్లెలూయా. అప్పులు అనుకోకుండా అప్పుల్లో పడిపోయి బయటకు వచ్చే మార్గం లేకపోవడం, అనుకోకుండా అప్పులు ఎందుకు అయ్యారండి అప్పులు అంటారు కొంతమంది. చాలా తెలివైన వాళ్ళు మీరు ఎందుకు అప్పులు అయ్యారు? అప్పు చేయకూడదు అంటారు కొంతమంది. ఎందుకు చేశారు అంటారు కొంతమంది. ఏ సరిపోలేదా ఉన్నదా ఉన్న కాడకే ఎందుకు అప్పులు చేశారు అంటారు. ఇది ఎలా ఉంటే అలా ఉంటుంది. హల్లెలూయా. మనం ఏం చేస్తాం? హల్లెలూయా. మనం ఏం చేయలేం కదా. ఒక సమయం ఓ పరిస్థితుల్లో కొన్ని అప్పుల్లోకి వెళ్ళవలసి వస్తుంది. హల్లెలూయా. ఆ అప్పుల్లోంచి బయటకు రావడానికి మనకి ఇవ్వాల్సిన వాళ్ళు మనకి ఇవ్వరు. పోనీలే ఇవ్వాలని వాళ్ళు ఇవ్వకపోతే పోయారు, రా మార్గాలన్నీ మూసిపోయి. హల్లెలూయా. ఇంక చేతులు ఎత్తేద్దామంటే కుదరదు, చేతులు ఎత్తకూడదు కదా. మనం మనం దేవుడిని నమ్ముకున్న వాళ్ళు చేతులు ఎలాగ ఎత్తేస్తాం? హల్లెలూయా. ఎవడు మనకి ఇచ్చాడు తిరిగి ఇచ్చేయాల. నీతికి బతకాలి మనం. దేవుడిగా అవమానం తెస్తామండి. హల్లెలూయా. ఇంట్లో గంజేసానో తిను కానీ అప్పు మాత్రం తీర్చేయాల. దేవుడు నమ్ముకున్న బిడ్డలు. హల్లెలూయా. ఎవరిది ఎగ్గొడ్డలన్న భావన ఉండకూడదు మనకి. కట్టేద్దామంటే ఏం చేస్తాం? శ్రద్ధగా అప్పులు కట్టేసుకుందామని ఉందాం, తినేద్దామని చూస్తున్నామా, లేకపోతే తిరుగుదామని చూస్తున్నామా, క్లాసుగా తిరుగుదామని చూస్తున్నామా, లేకపోతే ఏదో అలంకరించుకుని తిరుగుదాం అనుకున్నామా, లేకపోతే సోగ్గా తిరుగుదాం అనుకున్నామా? లేదు, అప్పులు కట్టేద్దాం అనుకున్నాం, మంచి బుద్ధే. కానీ మార్గాలు లేవే, వచ్చే మూసిపోయే, ఏం చేయాలా? బెంగెట్టుకుంటే అవుతుందా? ఏం చేయాలా? నన్ను నేనైతే పాస్టర్ గారిగా ప్రతి సంఘానికి వెళ్ళి ధైర్యంగా చెప్పాలి. నేను ఏ పరిస్థితుల్లో ఉన్నా ధైర్యంగా చెప్పాలి. హల్లెలూయా. చెప్తాను హల్లెలూయా. ఎప్పుడు ధైర్యంగానే చెప్తాను హల్లెలూయా. ఎందుకంటే నా యేసయ్య నమ్మదగిన దేవుడు. హల్లెలూయా. ఆయన నిజమైన దేవుడు కాబట్టి ఇరుకుల్లో ఉన్న వాళ్ళకి విశాలత కలుగజేయగలడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగను గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. చేతులారా అప్పులు అయిపోయాయండి, చేతులారా వ్యాపారంలో పెట్టేసామండి, కుటుంబంలో శాంతి లేదండి, సమాధానం లేదండి అనుకుంటున్నాం చాలా మంది. మేము మంచిగానే ఉంటున్నారని చూస్తారండి, ఆయన ఇంట్లో కుదురుతలేదు. హల్లెలూయా. ఏ అన్నదమ్ముల మధ్యన గొడవలు వచ్చేస్తున్నాయండి, భార్య భర్తల సమాధానాలు ఎలాగా ఇరుకు.
ఇలాంటి ఇరుకులన్నింటిలోంచి విశాలత కలుగు చేసే దేవుడు, శ్రమల్లో మనకు ఓదార్పు ఇచ్చే దేవుడు యేసు ప్రభువు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన. కాబట్టి దయచేసి ఒక మాట జ్ఞాపకం చేసుకోండి. ఒక భక్తుడు ఉన్నాడు. యేసయ్య అంటే ఎంతో ఇష్టం అతనికి, యేసయ్య అంటే ఎంతో విశ్వాసం, యేసయ్య అంటే ఎంతో ప్రేమ. అయ్యి బాబాయ్ ఆరాధించడం మొదలెడితే ఇంకా తెల్లారిపోయినా సరే తెల్లదు అతనికి. మనమైతే టైం చూసుకుని అయ్యి పాస్టర్ గారు ఏంటి ఏంటి పాస్టర్ గారు అరగంట ఎక్కువ అయిపోయింది అంటాం, పది నిమిషాలు ఎక్కువ అయిపోయింది అంటాం మనం. మనం అందరం ఏం చేస్తామండి, ఇంకో పది నిమిషాలు ఎక్కువైతే అల్లెలుయా అంటే కొంతమంది హల్లెలూయా. కానీ ఆయన ఆరాధించడం మొదలెడితే రాత్రి లేదు పగలలేదు, అలా పాటలు పాడుతుంది. ఏమని పాటలాడతాడు? యేసు నా ప్రియ కాపరి, రక్షణకు నిజమైన దారి, నడిచెదను ఆయన వెంటే, నిలిపి ఆయన పైన గురి, గొర్రెనైన నాకు జీవమీయగా, తన ప్రాణమునే బలిగా చేసెను, శాంతి జలము చెంత నడుపును. హల్లెలూయా. ఇలాగా ఇంకా అలా నూతిలోంచి నీళ్ళు వచ్చినట్లుగా యేసయ్య గురించి మాటల్లో పాటల్లో టైం తెలియదు, ఆకలేదు, నిద్ర లేదు. అంత మంచి భక్తుడు. హల్లెలూయా. అంత మంచి భక్తుడు, మంచి పాట, మంచి ఆరాధన, మంచి ప్రార్థన, మంచి ప్రేమ, మంచి రోషం యేసు ప్రభు గురించి అన్నీ ఉన్నాయి ఆయనకి. హల్లెలూయా. యెహోవా నా కాపరి, నాకు ఏమి కలగదు, పచ్చికల చోట్ల నన్ను పరుండ చేస్తాడు, శాంతికరమైన జలముల చెంత నన్ను నడుపుతాడు. మంచి విశ్వాసం, గాఢాంధకారపు లోయలో సంచరించిన నాకు ఏ అపాయము కలగదు, నీ దుడ్డుకర్ర నీ దండము నన్ను ఆదరించును. హల్లెలూయా. అంత మంచి విశ్వాసం ఉన్నవాడు. హల్లెలూయా. ఓ రోజు అంట ఒక రాజుగారు అతని మీద ఈర్ష్య వచ్చిందంట. ఎందుకని? ఇతను గొర్రెలు కాసుకునేవాడే కానీ రాజుగారు కాదు. కానీ ఏం చేశాడంట, రాజుగారు ఓడించలేను అని గొలియాతుని దావీదు ఓడించేశాడు. కత్తులు ఉన్నవాళ్ళు ఓడించలేరు, ఏంటంటే సైన్యంలో ఉన్న ఉన్నవాళ్ళు ఓడించలేదు, సైన్యంలో ఉన్న వాళ్ళు ఓడించలేదు, కసరత్తులు చేసేవాళ్ళు ఓడించలేదు, గొర్రెలు కాసుకుని దేవుడి మీద ఆధారపడ్డవాడు ఓడించేశాడు. అందుకని ఆ పల్లెటూరులోంచి అందరూ వచ్చారంట. వచ్చి అన్నారంట, ఆ పల్లెటూరు నుంచి వచ్చినటువంటి ఆ యవనస్తురాలు అందరూ వాద్యాలు వాయించు రాజుగారికి పదివేలు, రాజుగారికి వేలే, దావీదుకి మాత్రం పదివేల స్తోత్రాలు అన్నారంట.
హల్లెలూయా.
ఏంటి రాజుగారు తక్కువ చేసి ఏంటి బొంటు కూడా కాదు, ఒక గొర్రెల కాపరిని హైలైట్ చేశారంట.
ఇంక ఎద్దుల్లోకి అక్కడ రాజుగారికి ఇది ఇది నా సీట్ కేసు రెడ్డిలా ఉన్నాడు, వీడిని ఇప్పుడే అతను చేసేస్తే ఇప్పుడు అన్ని రాజకీయాల్లో కుట్రలు అలాగే ఉంటాయి కదా. ఎందుకంటే దేవుడిని ఎదగని ఎవరు తొక్కేస్తారు, ఎందుకు వాళ్ళకి అడ్డొచ్చేస్తారని, వాళ్ళ అధికారం ధనం సింహాసనానికి అడ్డొచ్చేస్తారని కొద్దిగా అలాగే ఎలా ఉన్నామని తొక్కేస్తారు. హల్లెలూయా. ఇప్పుడు ఈ గొర్రెల కాపరి ఎంత రాజుగారు తలుచుకుంటే, హల్లెలూయా. అందుకని రాజుగారు మోస్ట్ వాంటెడ్లో పెట్టేశారు. ఏ రాజ్యానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పైకి మాత్రం నటించుతున్నాడు, కానీ లోన మాత్రం కుతంత్రం ఉంది, కుట్ర ఉంది, చంపడానికి ప్లాన్ ఉంది. ప్రతి రాజుగారికి లెటర్ వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళినా ఇతను ఎవరు రానివ్వరు, ఏమీ దొరకదు. ఎక్కడైనా దొరికితే సౌలు కప్పు చెప్పేస్తే సౌలు ఒకటే ఒక బాణం వేసి ఇలా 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 వేసి ఆ కొడితే చచ్చిపోతాడు. చంపాలి, దావీదుని చంపాలని పెట్టుకున్నాడంట. ఏం చేయాలి దావీదు? ఏంటి మార్గాలన్నీ మూసిపోయినాయి, ఇరుకైపోయింది అతనికి, కొండలకు పరిగెడుతున్నాడు. ఒక రకంగా మేకాలని చెప్పేసి తన కుమార్తెను పెళ్లి చేయాల, పెళ్లి చేయాల, నా కూతుర్ని ఒక గుడిగా వాడదాం, ముందు నేను చంపాలంటేనే ఫిలిష్తీయుల మీద యుద్ధానికి వెళ్ళు, ఒక వంద మంది చంపిరా అన్నాడు. చంపితే నీకు పెళ్లి చేస్తున్నారు. వంద మంది మీద యుద్ధానికి పంపించాడండి. ఏదో ఒకటి ఏదో దిక్కునే పెడితే తీసేస్తారు కదా వాళ్ళు అని పెట్టారు. ఏడుతుల్లోకి వాళ్ళు చేశారు. దావీదుకి దేవుడికి దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి, దేవుడికి ఇష్టడు కాబట్టి, మంచి బుద్ధితోటి సుబుద్ధితోటి నడుచుకున్నాడు కాబట్టి రెండు వందల మంది చంపొచ్చాడు. అలేలుయా. మరి ఆ ఒప్పుకున్న దానికి పెళ్లి చేయాలి కదా, పెళ్లి చేసాడు. పెళ్లి చేసిన తర్వాత అల్లుడు గారికి భోజనం చెప్పాడు. అలేలుయా చెప్పి అల్లుడు గారికి ఎంత మంచి భోజనం అండి. ఆ మర్యాద రామన్న ఏదో సినిమా ఉంటుంది, అందులో ఆడు గడప బయట ఎడితే చంపేస్తాడు, ఈ లోనకొద్ది చంపేస్తాడు. ఇటు ఈయన ఎలాంటి ఆయన గడప బయట ఉన్న దానికి ఏదో శాస్త్రం ఉంది అందులో. వీడికి అలా కాదు, లోన ఉన్నవాడు చంపేస్తాడు. బయటగా ఏదో అలాంటి సెంటిమెంట్ ఎడితే కొంచెం లోనన్నా ఉంటాడు, అలా కాదు లోనున్న వాడినే చంపేస్తాడు. ఏట వేసి కొడితే గోడ తగిలే టక్ పిట్ట తెచ్చుకొని చచ్చిపోవాలా, అంత ఉంది లోపల. ఎందుకని రాజుగారిని తగ్గించేశారు. ఎవరిని పెంచేశారు? ఆ ఒక ఒక కూలోడిని, ఒక గొర్రెల కాపరిని హైలైట్ చేసేసారు. వీడు ఇప్పుడు రాజ్యానికి అడ్డొచ్చేస్తాడు అని పెట్టేసుకుని ఇతనికి ఒక భయంకరమైన విషపూరితమైనటువంటి ఒక ఈర్ష వచ్చేసింది. ఈర్ష కోపంగా మారిపోయింది, పగగా మారిపోయింది. మర్డర్ చేయడానికి ప్లాన్ వేసాడు. హల్లెలూయా. చూసారండి, మన చిన్న పాపం మన కోపమే కదా అనుకుంటాం. ఎన్ని రకాలుగా చిన్న పాపమే, ఏదైనా చిన్నగానే స్టార్ట్ అవుద్ది.
కానీ తర్వాత ఎప్పుడైనా సరే పాపం ఎలా స్టార్ట్ అవుతుంది అంటే ఒక అలవాటు కానీ ఏదైనా సరే చూడండి, సాలిపు సాలిపురుగు గూడు ఉంటుందా, అది చూడండి సన్నగా మొదలెడుతుంది. తర్వాత కొండవీటి కొండవీటి చాంతోటి తెలుసా, ఇంత లావు అయిపోతుంది. సాలిపురుగు ఎలా ఉంటుంది? సన్నంగా ఉంటుంది దాని దారం. కొండవీటి చాంతోటి ఎలా ఉంటుందండి? బలంగా అయిపోద్ది. అందుకనే ఏ అలవాటైనా మొదట్లోనే వదిలేసుకోవాలి, ఏ పాపమైనా మొదట్లోనే వదిలేసుకోవాలి. దిగిన తర్వాత లోపల బయట బయటికి రావాలంటే హల్లెలూయా. కాబట్టి యేసయ్య తెలివి జ్ఞానం ఇస్తున్నారు మనకే. ఆయన కాదని, ఆయన మాట కాదని మనం ఎప్పుడైనా ఏదో పాపంలోకి వెళ్తే మనమే నష్టపోతాం, అవునా కాదండి? హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో దావీదు ఎక్కడికి వెళ్ళడానికి లేదు. ఓ రోజు ఒక దైవ దైవజనుడి దగ్గరికి వెళ్ళిపోయాడంట, ఒక యాజకుడి దగ్గరికి వెళ్ళిపోయాడంట. ఆయన దగ్గర ఆహారం కూడా లేదు. ఇంత బలవంతుడు, ఇంత సూర్యుడు, అందరికీ భోజనాలు, అన్ని అన్ని ఊర్లకి ఆహారం పెట్టేవాడు, ఈయనకి ఆహారం లేదు, ఈ ఆయుధాలు లేవు, ఏమీ లేవు. ఆ యాజకుడి దగ్గరికి వెళ్తే, అయ్యా బల్ల మీద దేవుడికి ఏర్పాటు చేసినవి ఉన్నాయి, మా దగ్గర ఏమీ లేవు అన్నారంట. అయ్యా వాటిని తినాలంటే స్త్రీని ముట్టుకోకూడదు, బట్టలు శుభ్రంగా ఉండాలి. అప్పుల్లో అది ఎవరు ఎవరు పడితే వాళ్ళు తినేది కాదు, మన రక్షణ పొందితే తింటాం, అవునా కదా? ఎవరు పడితే తిని రొట్టు కాదు అది, బల్ల బల్ల మీద ఉన్న రొట్టు. హల్లెలూయా. అందుకని చెప్పేసి అడిగితే దావీదు మరి రాజుగారు ఆజ్ఞ, నాకు రాజుగారు ఇలాగ పంపించారు, వీడు ఒక్కడే వచ్చామని అడిగాడంట ఆ యాజకుడు. రాజుగారు ఒక సీక్రెట్గా ఒక పని చెప్పాడు నాకు, అది ఎవరికి చెప్పకూడదు అని అన్నాడంట. హల్లెలూయా. అని మొత్తం మీద ఏదైతేనో అయితే ఆ మందిరంలో ఉన్న రొట్టెలు మేము పవిత్రంగా ఉన్నామంటే ఆ యాజకుడు ఇచ్చాడు, ఆ రొట్టెలు తిన్నారు. ఏదైనా ఆయుధం ఉందో అని అడిగాడు. హల్లెలూయా. గొలియాతు కత్తి ఉందో అన్నాడు. అంతకంటే గొప్పదేముందిలే ఇచ్చాడు హల్లెలూయా. ఆయుధం తీసుకున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు తీసుకుంటే ఇక్కడ ఈ దైవ సన్నిధులు ఎవరున్నారంటే యాజకుడి దగ్గర సౌలు గారు పశువుల కాపర్లో పెద్ద ఉన్నాడంట. పశువుల కాపర్లు అందరికీ పెద్ద ఉన్నాడంట. వీడన్నీ ఇంటిమేషన్ ఇచ్చేస్తారు లేదా? మళ్ళీ ఎవరు చెప్పేస్తాడు? మళ్ళీ దావీదు చెప్ప మళ్ళీ అక్కడ సౌలు చెప్పేస్తాడు. సౌలు బెటాలియన్ అంతా కదిలి వచ్చేస్తుంది, సౌలు టీం అంతా వచ్చేస్తుంది, సైనికులు అందరూ వచ్చేస్తారు, అరెస్ట్ చేస్తారు, తీసుకెళ్తే సౌలు కప్పు చెప్తారు, సౌలు చంపేస్తాడు. హల్లెలూయా. సౌలు తన చేతులతో తాను చంపాలని ఒక కసితో ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడికి కనీసం మందిరానికి వచ్చిన సుఖం లేదు, సేవకుడి దగ్గరికి వచ్చిన సుఖం లేదు అతను. హల్లెలూయా. ఇలా అలా కాదని చెప్పేసి హల్లెలూయా. ఇక్కడి నుంచి వీడు చూశాడు కదా, సౌలు పశువులు కాపరులు చూసేశారు కదా, ఇంకా మామూలుగా ఉండకూడదని చెప్పేసి అక్కడ వేరే రాజుగారి దగ్గరికి వెళ్ళిపోతాడు. హల్లెలూయా. వేరే రాజుగారి దగ్గరికి వెళ్ళిపోతే ఆ రాజుగారి దగ్గర ఉన్న వాళ్ళు అందరూ చూసి ఇతడే కదా పౌలు, సౌలు, సౌలేమో వేల కొలది, దావీదు పదివేల కొలది అని పొగిడేరు ఇతని గురించే కదా. బాబోయ్, చూశాను, ఇక్కడ కూడా నన్ను గుర్తించేసారు. అలాగే ఆకీష్ అంటే రాజు దగ్గరికి పోయాడు. ఆ రాజుగారు కూడా తెలిసిపోయింది, బంధించేస్తాను, ఏం చేయాలి తెలుస్తలేదు. ఇరుకు ఏడి కాలు కాలు మోపడానికి చోట్లేదు, ఏ దేశం లేదు, ఏ రాష్ట్రం లేదు, ఏ కొండ లేదు, ఎక్కడ కాలు మోపడానికి, బతకడానికి, ఊపిరి పీల్చుకోవడానికి గాలి లేదు. హల్లెలూయా. ఊపిరి పీల్చుకోవడానికి, ప్రాణం నిలబెట్టుకోవడానికి లేదు. ఎంత ప్రార్థనాపరుడు, ఎంత ఆరాధికుడు, ఎంత మంచి వ్యక్తి, కాలు మోపడానికి భూమి లేదు, ఊపిరి పీల్చడానికి చోటు లేకుండా పోయింది. హల్లెలూయా. అంత ఇరుకు, ఎక్కడికి వెళ్ళాలన్నా మార్గాలు మూసిపోతున్నాయి, ద్వారాలు తెరట్లేదు. మనం అంటాం కదా చాలాసార్లు, పొయ్యిలోంచి పెనాల్లోంచి పొయ్యి పెనాల్లోంచి పొయ్యిలో పడిపోయినట్టు ఎక్కడికి వెళ్ళినా బాధలే, ఇరుకే, ఇబ్బంది, అనుకోని అప్పులు, అనుకోని పరిస్థితులు. మనల్ని కూడా ఎంత ప్రార్థన చేసినా మనకు ఊరట కలగట్లేదు, జవాబు రావట్లేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇంత ఇరుకుల్లో ఇబ్బందుల్లో బోల్డ్ ఆస్తిపరులు చెప్పుకో చెప్పుకోవడానికి అందులో లక్షాధికారులే. ప్రతి నెల బోల్డ్ అంత వస్తుంది, కానీ ఎంత వచ్చినా ఇబ్బందే, కొరువే ఇబ్బంది. హల్లెలూయా. ఏం చేయాలి మనం అందరం? ఎంత ఇరుకు, నెలలన్నీ ఇరుకుగానే వెళ్తున్నాయి, సంవత్సరాలన్నీ ఇరుకుగానే వెళ్తున్నాయి. చెప్పుకోవడానికి అంత ప్రెస్టీజ్ ఉంది మనకి, కానీ ఖర్చు పెట్టుకోవడానికి అన్నీ ఎక్కడ అన్ని అప్పులు ఊరికే పోతున్నాయి. హల్లెలూయా. డ్వాక్రా ఇంకా సీట్లు ఆ ఈ మొత్తం అన్ని అందరికీ అన్ని చక్కబెట్టులకి చేతులు ఏముంటుంది? నడిపించు నానావా, అంతే కదా మన బతుకు. హల్లెలూయా, దేవునికి స్తోత్ర. ఇలాంటి బాధల్లో, కఠినమైన బాధల్లో, ఇటువంటి కరువుల్లో, ఇబ్బందుల్లో మనం ఉంటున్నాం. హల్లెలూయా. కానీ మన దేవుడు ఇరుకులో విశాలత కలుగ చేసే దేవుడు కాబట్టి హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఆశ్చర్యకంగా ఇప్పుడు దావీదు అంటే అక్కడ ఒక వాక్యం ఉంది ఏంటంటే, సడన్ గా ఆ రాజుగారి దగ్గర నుంచి ఎస్కేప్ అయిపోవాలి. ఏం చేయాలా? ఒక్కసారిగా తన చేష్టలన్నీ మార్చేసాడంట. గడ్డ మీద గడ్డ మీద ఇలా ఉమ్ము ఇలాగ వేసుకుని పిచ్చోళ్ళలాగా ఇలాగ ఇలా తలుపు మీద గీతలు ఎట్టి ఇలాగ ఇలాగ అంటున్నాడంట. ఇంకెటు దారి లేదు, గడ్డ మీద అంత ఉమ్ము వేసేసుకున్నాడంట. వేసేసుకొని పిచ్చి చూపులు చూస్తూ ఈ తలుపు ఇలా ఇలా గోకేస్తున్నాడంట. అమ్మో వీడేట్లా పిచ్చోడు తీసుకొచ్చాడు నా సన్నిధిలో, వీడే నా మీద పడి నన్ను రక్కేసి ఇలా ఉన్నాడు వీడు. రాజుగారిని నేను అవమానం పాలైపోతూ నా బట్టల గడ్డ బిగేయాలంటే అర్జెంట్గా ఆయన పంపించండి బయటికి, ఇలా రోడ్డు తీసుకొస్తారు నా నగరంలోకి, నా నగరంలో ఉండడానికి కూడా వీడు యోగ్యుడు కాదు, వీడు బయటికి పంపించండి అన్నారు రాజుగారు. దేవుడు బయటికి ఆ రాజుగారు ఆ క్రూరుడు ఆ క్రూరుడి నుంచి దేవుడు ఏం చేశాడు? ఆ క్రూరుడి నుంచి తప్పించాడు. అపాయంలో కూడా ఏదో ఉపాయం వస్తాడు, ఏదో మార్గం తెరుస్తాడు, వదిలేస్తాడా? హల్లెలూయా. చంపేస్తాడని మన దేవుడు ఏదో మార్గం తెరుస్తాడు. కంటికి కనబడో, చెవికి కనబడదో, హృదయానికి గోచరం కాదు.
గాలి పడతాడు, మన మోయలేని భారాలు ఎట్టాడు, ఏదో సమయంలో జ్ఞాపకం చేసుకుంటాడు. మొత్తానికి మన ఆశ చంపాడు, మన కోరిక చంపాడు. హల్లెలూయా. మన బాధల్లో వదిలేడు, కన్నీళ్ళలో వదిలేడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, దావీదు పేదరికం ఎక్కడ పోయింది? దావీదు పేదరికానికి ఫుల్ స్టాప్ పడింది ఎక్కడ? యేసు ప్రభులో. అన్నమ్మ కన్నీళ్ళకి ఫుల్ స్టాప్ పడింది ఎక్కడ? యేసయ్యలో. హల్లెలూయా, దేవుని స్తోత్ర. ఒక ఎదవరాలు కుమారులు తీసుకెళ్ళింది, ఆవిడ అప్పులు ఎక్కడ పోయాయి? యేసయ్యలో. హల్లెలూయా. ఆ మళ్ళీ ఏలియాకి ఆహారం ఆకలి ఎక్కడ తీరింది? ఆకలి ఫుల్ స్టాప్ ఎక్కడ పడింది? యేసయ్యలో పడింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇరుకులో నువ్వు ఎంత కన్నీళ్ళు పెట్టుకున్నావో, ఎంత కుమిలిపోతున్నావో, నీ బ్రతుకులో ఎన్ని కష్టాలు మోస్తున్నావో, అన్నిటికీ డెలివరెన్స్, విడుదల యేసయ్య కలగజేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.